Jharkhand మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కు ఐదు మాసాలకు బెయిల్ వచ్చింది. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని ఈడీ దాడులు చేసి అరెస్టు చేసి అక్రమ కేసులు బనాయించి ఐదు మాసాలు జైల్లో పెట్టింది అని ఇప్పుడు రుజువైంది. న్యాయస్థానం చాలా స్పష్టంగా చెప్పింది, హేమంత్ సోరెన్ తప్పు చేసినట్టు ఎక్కడా ఆధారాలు లేవు అని చెప్పి. ఈడీ చెప్తున్నది ఏమిటి? ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఎకరాలకు సంబంధించిన భూమి విషయంలో మనీ లాండరింగ్కు పాల్పడ్డాడు అని చెప్పి చెప్తారు. ఆ భూమికి సంబంధించిన లావాదేవీల్లో ఎక్కడ హేమంత్ సోరెన్ పాత్ర ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉన్నట్టు కనీస మాత్రమైన ఆధారాలు లేవు అని కోర్టు స్పష్టంగా తేల్చి చెప్పింది, బెయిల్ ఇచ్చింది. అంటే ఏ ఆధారాలు లేకుండా అక్రమ కేసులు బనాయించి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఐదు మాసాల పాటు జైల్లో పెట్టింది మోడీ ప్రభుత్వం. హేమంత్ సోరెనే కాదు, ఆ తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను కూడా అదేవిధంగా జైల్లో పెట్టింది మనం చూసాం. ఇంతే కాదు ఇంతే కాదు అసలు ఏడు మాసాల క్రితం ప్రవీర్ పుర్కాయిస్తా ఒక జర్నలిస్టు ఒక జర్నలిస్టు వెబ్సైట్ నడుపుతున్నటువంటి ఒక జర్నలిస్ట్ని అక్రమ కేసులు బనాయించి దేశద్రోహ నేరం మోపి, ఇంకా ప్రమాదకరమైంది, దేశద్రోహ నేరం మోపి అక్రమంగా జైల్లో పెట్టారు. డెబ్భై ఐదేళ్లు దాటినటువంటి వృద్ధుడు, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని జైల్లో పెట్టారు. ఏ ఆధారం లేనటువంటి ఆరోపణలతో అక్రమ కేసులు బనాయించి. ఒకే ఒక కారణం, రైతుల ఉద్యమం సాగుతున్న కాలంలో లక్షలాది మంది రైతులు ఢిల్లీ చుట్టుపక్కల జాతీయ రహదారులను దిగ్బంధనం చేసి సంవత్సర కాలం పాటు రోడ్డు మీద తిని రోడ్డు మీద పడుకున్నారు. ఎండ వాన చలి లెక్క చేయలేదు. ఏడు వందల అరవై మంది రైతులు ప్రాణాలు అర్పించారు. ఇలాంటి ఉద్యమానికి సంబంధించినటువంటి వార్తలు ప్రపంచానికి అందించారు. ఆ వార్తలను రోజు కోటి మంది చూశారని చెప్తున్నారు. దీంతో తట్టుకోలేనటువంటి మోడీ ప్రభుత్వం ఈడీని ప్రయోగించింది, తప్పుడు కేసులు బనాయించింది, దేశద్రోహ నేరం మోపి ఆయన్ని ఏడు మాసాలు జైల్లో పెట్టింది. చివరకు సుప్రీంకోర్టు మందలించింది.
ఏ ఆధారం లేకుండా ఎట్లా జైల్లో పెడతారు? అసలు పోలీసులు కూడా కనీస మాత్రమైనటువంటి చట్టాన్ని పాటించలేదు, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించలేదు అని చెప్పి కోర్టు, సుప్రీంకోర్టు మందలించింది. ఆ తర్వాత కానీ ఆయన మళ్ళీ జైలు గోడల నుంచి బయటపడలేకపోయారు. అంటే మోడీ పాలనలో, ఆర్ఎస్ఎస్ డైరెక్షన్లో నడుస్తున్నటువంటి మోడీ పాలనలో కనీస ప్రజాస్వామ్య హక్కులను కూడా కాలరాచేటువంటి పరిస్థితి. ఇద్దరు ముఖ్యమంత్రులకే ఈ దుర్గతి పడితే, ఒక సీనియర్ జర్నలిస్టుకే అంతటి స్థితి వస్తే, ఇక సాధారణ ప్రజలు, సాధారణ పౌరులకు ఇక రక్షణే ఉంటుంది. కను రెప్పయే కాటేస్తే కాపెవ్వరు కంటికి అని ఒక సామెత. ఎవరైనా నేరం చేస్తే, నేరస్తుల నుంచి సాధారణ పౌరులకు ప్రమాదం ఏర్పడితే రక్షించాల్సింది పోలీసులు, ప్రభుత్వం, పాలకులు. కానీ ఇప్పుడు ఆ పోలీసులే, ఆ పాలకులే ఈరోజు తప్పుడు కేసులు బనాయించి, అక్రమ కేసులు బనాయించి ప్రముఖులను కూడా జైళ్లలో నిర్బంధిస్తుంటే ఇక సాధారణ పౌరులకు భద్రత ఎక్కడిది? ఇది ఈరోజు దేశ ప్రజలందరూ సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం. హేమంత్ సోరెన్ మాజీ ముఖ్యమంత్రి, ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చినవాడు, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి జైలుకు పోవాల్సి వచ్చింది. ఐదు మాసాలకైనా బెయిల్ లభించింది. కానీ ఇలాంటి ప్రమాదకరమైనటువంటి నిందలు, ఆ నిందలు వేసి జైలుకు పంపడం ఇంకెంతకాలం, ఇంకెంతమంది భరించాలి ఇలాంటి బాధలు? దేశ ప్రజలందరూ, దేశ పౌరులందరూ ఆలోచించాల్సినటువంటి విషయం.